ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాలు తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025వ సంవత్సరం అక్టోబర్ నెల
22వ తేదీ బుధవారం యొక్క
జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం సాయంత్రానికి ఈ వార్తనైతే మీరు వినబోతున్నారండి. ఈ వార్త ఏమిటో తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతులేస్తారు. అయితే ఎటువంటి వార్తను మీరు తెలుసుకోబోతున్నారు, దీనివల్ల ఎటువంటి పరిణామాలు మీకు, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితాల్లో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేసింది, అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఎటువంటి నియమాలను పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మేష రాశి అనేది రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మేషరాశి వారికి అధిపతి కుజుడు.
ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనట్టు మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని రేపటి రోజున పొందబోతున్నారు. ఇక రేపటి రోజున చక్కగా మీరు మీ యొక్క బంధువులతో కలిసి ఆహ్లాదకరంగా మాట్లాడుకుంటూ మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని మీ యొక్క బంధువుల్లో మీరు పొందబోతున్నారు. ఇక రేపటి రోజున మీరు మీ యొక్క తల్లిదండ్రుల దగ్గర కొంత భావోద్వేగానికి గురి అయ్యి వారి యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటారు. అలాగే మునుపు ఎన్నడూ కూడా మీరు అనుభూతి పొందనటువంటి వారి యొక్క ఒడిలో నిద్రించి ఈ విధంగా జరిగి చాలా రోజులు అయ్యింది, గడిచిపోయింది అనేటువంటి అనుభూతిని అయితే మీరు రేపటి రోజున పొందబోతున్నారు. అలాగే చాలా కాలం తర్వాత కొంచెం రిలీఫ్ అయ్యాము అనేటువంటి భావోద్వేగాన్ని మీలో నింపుకుంటారు. ఇక మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సహాయానికి వారికి ఒక మంచి భరోసాను కూడా అందిస్తారు. ఇక రేపటి రోజున మీ యొక్క శ్రీమతి యొక్క బంధువుల రాక మీకు కొంచెం ఆటంకాన్ని కలిగించడం. కాబట్టి రేపటి రోజున మీ యొక్క శ్రీమతి తరపున బంధువులు ఎవరైనా వస్తే కొంచెం ఏదైనా సంభాషణలు మీ మధ్య జరిగితే మీ మధ్య అంటే దానివల్ల ఏదైనా వివాదాలు చూడేటువంటి సమస్యలు మీకు ఎదురైనా కానీ మీరు అధికంగా జోక్యం చేసుకోకండి. అంటే దాన్ని మీరు పట్టించుకోనట్లుగా దాని నుండి మీరు అవతలకి వెళ్ళిపోవడం చాలా మంచిది. ఏది ఏమైనా కానీ వారికి తగినట్లుగానే వారి యొక్క గౌరవ మర్యాదలను వారికి అందించి మీకు మీరుగా పక్కకు వెళ్ళిపోండి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క పనులకు సంబంధించినటువంటి ప్లాన్లు మీరు గనక ఏమైనా వేసుకుంటే అవి అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి అని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీ యొక్క ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో కానీ, గురుద్వారంలో కానీ, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కానీ చక్కగా గడుపుతారు. అలాగే అనవసరమైనటువంటి సమస్యలకు, వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ఇక మీ యొక్క బంధువులు ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితానికి కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టవచ్చు. కాబట్టి మీరు ఈ విషయం పట్ల కొంచెం జాగ్రత్తను తప్పకుండా వహించాలి.
ఇక అలాగే చూసుకున్నట్లయితే మీరు ఈరోజు పూర్తిగా హుషారుగా శక్తివంతంగా ఉంటారు. ఇక మీరు రేపటి రోజున ఏ పనిని మొదలు పెట్టుకున్నా మీరు ఎస్టిమేషన్ వేసుకున్నటువంటి సమయం కంటే ముందుగానే ఆ యొక్క సమయంలోనే ఆ యొక్క పని అనేది పూర్తి చేసుకోగలుగుతారు. ఇక మీ యొక్క డబ్బులు అనేవి ఎక్కడ ఖర్చు అవుతున్నాయో తప్పకుండా తెలుసుకోండి. లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో మీకు ధనానికి సంబంధించినటువంటి సమస్యలు మీకు తలెత్తవచ్చు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని తలెత్తేటువంటి సమస్యలుగా కనబరుస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఒక చిన్నపాటి సమస్య అనేది చోటు చేసుకున్నప్పుడే కొంచెం నిర్లక్ష్యంతో కాకుండా వైద్యుడిని సంప్రదించండి. ఇక మీ యొక్క వ్యక్తిగత బంధుత్వాలు కాస్త సున్నితంగా వ్యవహారితంగా మారబోతున్నాయి. మీరు మీ యొక్క లోపాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు అయితే మీ కొరకు కాస్త సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు మీ యొక్క జీవిత భాగస్వామి తనలో ఉండేటువంటి ఒక చెడ్డ గుణాన్ని మీకు చవి చూపించి కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీ మీద ఉండేటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ కూడా పోగొట్టుకోకుండా కొంచెం దృఢంగా మీకు ఏదైనా సమస్య వస్తే నిరాశకు నిస్పృహకు లోనవ్వకుండా ధైర్యంగా ఉండండి. ఇక అదేవిధంగా మీరు రేపటి రోజున ఏదైనా ఒక దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తే కొంచెం తగినటువంటి జాగ్రత్త అనేది తీసుకోండి, వాటిని వాయిదా వేసుకోండి. ఇక మీరు రేపటి రోజున బిజీగా ఉండటం తప్ప మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా మీకు సహకరిస్తుంది. ఇక అదేవిధంగా మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి విదేశీ ప్లాన్ల గురించి ఎవరైతే ప్లానింగ్ లో ఉన్నారో ఇక వారికి ఆర్థిక పరమైనటువంటి విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఇంట్లో మీకు వయసు మీరినటువంటి ఒకరి యొక్క ఆరోగ్యం మీకు కొంత మేర ఆందోళన కలిగిస్తుంది. ఇక ఎవరైతే మీ యొక్క ప్రియమైనటువంటి వారితో ఎవరైతే కొంచెం సరదాగా బయటకు వెళ్ళి సమయాన్ని గడపాలి అని అనుకుంటూ ఉంటారో మీరు మరి కాస్త వస్త్రధారణ పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. లేకపోతే మీరు మీ యొక్క ప్రియమైనటువంటి వారి పట్ల కొంచెం కోపానికి గురి అయ్యేటువంటి సమయం కనిపిస్తూ ఉంది. ఇక ఈ రోజు సమయం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. కొంచెం మీ యొక్క బంధుమిత్రులతో సమయాన్ని, మీకు ఇష్టమైనటువంటి వారితో సమయాన్ని కూడా గడుపుతారు. ఇక అలాగే ఈ రోజు మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా మీరు సమయాన్ని గడపనున్నారు. ఇక మీరు అయితే బయట తిండ్లు తినడం వల్ల ఉదర సంబంధిత వ్యాధులను ఎదుర్కొనేటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు బయట ఆహారాలకు దూరంగా ఉండడం అయితే చాలా శ్రేయస్కరం. ఇక రేపటి రోజున మీ యొక్క ఆరోగ్యం గురించి ఆందోళన పడకండి. ఇక చక్కగా మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా మీకు సానుకూలంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున తాత్కాలికంగా అప్పుల కోసం వచ్చినటువంటి వ్యక్తులను విడిచిపెట్టండి. ఎందుకంటే రేపటి రోజున డబ్బు పరంగా వారికి ఏదైనా అప్పుగా ఇచ్చినటువంటి ఛాన్సెస్ ఉంటే దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా సహాయం కోసం వచ్చినటువంటి వారిని మీరు అసలు పట్టించుకోకుండా ఒక చిన్న చిరునవ్వుతో వారికి సమాధానం ఇచ్చేసేయండి. కుటుంబంతో చక్కగా ప్రేరేపించేటువంటి మాటలతో, సన్నిహితంగా ఉండేటువంటి స్నేహితులతో రేపటి రోజున చక్కగా విందు వినోదాలతో మీరు పాల్గొంటారు. ఇక అలాగే ఈ రోజు మీరు ఏదైనా కార్యాలయం నుండి బయటికి తిరిగి వస్తున్నప్పుడు మీ యొక్క వాహనాన్ని కాస్త జాగ్రత్తగా నడపండి. లేకపోతే మీరు చిన్న చిన్న ప్రమాదాలు ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల మీకు అనారోగ్య సమస్యలు కూడా తలెత్తేటువంటి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రోజున మీ యొక్క వైవాహిక జీవితంలో అతిపెద్ద గొప్ప రోజుగా మారబోతుంది. మరికొందరికి, మరికొంతమందికి చిన్న చిన్న మనస్పర్ధలు కలిగేటువంటి ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రోజు మీ కుటుంబ సభ్యుల్లో కొందరు కొన్ని ఎంతో రుచికరమైనటువంటి పదార్థాలను చేయడం ద్వారా వారిలో ఉండేటువంటి ప్రాముఖ్యతను మీరు గ్రహించి మీ యొక్క జీవిత భాగస్వామిని చక్కగా మెచ్చుకుంటారు. ఇక వారి కోసం ఒక మంచి చిన్నపాటి గిఫ్ట్ నైనా ఇవ్వాలి అని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇక అలాగే మునుముందు రోజుల్లో మీకు ఇంకా మంచి కాలం నడుస్తుంది. ఇంకా మంచి మంచి అవకాశాలను కూడా మీరు పొందబోతున్నారు అనే చెప్పుకోవాలి. ఇక దానికోసం మీరు ఇక ఇప్పటి నుండే చాలా సంతోషంగా ఉండండి. ఇక ఏ రోజుకు ఆ రోజు డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేసి వినోదాలపై గడిపేటువంటి ఇటువంటి అన్ని ఆలోచనలు కూడా మీకు మీరుగా కంట్రోల్ చేసుకోవాలి. మీ ఇంట్లో మీకు చోటు చేసుకున్నటువంటి కొన్ని మార్పులు మిమ్మల్ని మీకు ఎంతో సెంటిమెంట్గా మారుస్తాయి. అయినా కానీ మీ యొక్క భావనలను ఇతరులతో చక్కగా పంచుకుంటారు. ఇది కూడా మిమ్మల్ని అధికంగా పట్టించుకునేటువంటి వ్యక్తులకే. ఇక ఈ రోజు అయితే మీ యొక్క జీవితం పట్ల మీకున్నటువంటి ప్రేమ యొక్క మధురానుభూతిని ఈ రోజు చవి చూడబోతున్నారు. ఇక ఈ రోజు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో చిన్నగా ఉండేటువంటి వ్యక్తులతో మీరు బయటకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే పెళ్లి అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అందమైనటువంటి అనుభూతి కాబట్టి ఈ రోజున ఆ యొక్క అనుభూతిని మీరు పెంపొందించుకోబోతున్నారు. ఇక ఈ రోజు అయితే మీకు అన్నతమ్ముళ్ళు కానీ లేదంటే అక్క చెల్లెళ్ళు కానీ వీటితో బయటకు వెళ్ళి ఎంతో ఆనందకరమైన వాతావరణంలో మీరు పాల్గొంటారు. ఇది మీ యొక్క సంబంధాన్ని మరింత దృఢపరిచే విధంగా ఉంటుంది. అలాగే మీకు కుటుంబ సభ్యులు అందరూ కూడా దీన్ని చూసి చాలా ఆనందిస్తారు. అలాగే మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీ యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం కొన్ని సమాలోచనలు చేస్తారు. దానివల్ల మీకు గొడవలు చెరగడం, ఒకరితో ఒకరికి మనస్పర్ధలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పరిస్థితులు అన్నీ కూడా సంతోషకరంగా నిదానంగా ఉండే విధంగా రేపటి రోజున కనబరుస్తుంది. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే మీ యొక్క ప్రేమికుల యొక్క భావోద్వేగాలకు సరైనటువంటి డిమాండ్లకు మీరు అసలు ఒప్పుకోకండి. మీకు అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు మీ యొక్క సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చూపిస్తాయి. ఇక ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి తన మిత్రులతో ఎంతో బిజీగా ఉండవచ్చు. ఇందువల్ల మీరు కూడా కొంచెం అప్సెట్ అవుతారు. ఇక మీకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కానీ మీరు నిదానంగా కానీ లేదంటే సంతోషంగా కానీ ఏది ఏమైనా కానీ చక్కగా ఆలోచించి నిర్ణయము అనేది తీసుకోండి. అలాగే మిమ్మల్ని ఎంతగానో అర్థం చేసుకునేటువంటి స్నేహితులతో మీరు గడవబోతున్నారు. ఇక మీ యొక్క రోజులు అన్నీ కూడా మరింతగా సంతోషంగా ఉండడానికి మీ యొక్క బిజీ లైఫ్లో మీరు కూడా ఎంతో సంతోషంగా ఉండే విధంగా మీకంటూ ఒక సమయాన్ని అనేది కేటాయించుకోవడం కోసం మీరు కొంచెం బయటకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక మీ యొక్క తల్లిదండ్రులు మీ యొక్క జీవిత భాగస్వామిని ఒక అందమైనటువంటి బహుమతిని ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఇది ఎంతగానో మిమ్మల్ని ఆనందపరుస్తుంది. ఎంతో మధురమైనటువంటి ఈ రోజున మిమ్మల్ని ఒక శుభవార్త ఎంతో ఆనందంగాను ఆహ్లాదకరంగాను చేస్తుంది. ఆ యొక్క శుభవార్త కాస్త మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి శుభవార్త కావచ్చు. ఇంకా ఏదైనా కానీ ఇతర ఇతర ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేదంటే శుభకార్యానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు. ఇలా ఒక మంచి శుభవార్తను అయితే మీరు రేపటి రోజున రిసీవ్ చేసుకుంటారు. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన మీకు తప్పనిసరి అండి. రేపటి రోజున ఖచ్చితంగా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక మీకు వీలున్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.